క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త లూకా గారు రాసిన సువార్త తీసారండి, ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం.
యేసు
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసి.
వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసి ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయా, ఈ రాత్రి వేళ ఈ కూడికంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. అయా, వాక్యం బోధించుండగా తండ్రి లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. ప్రతి ఒక్క విషయంలో తండ్రి అందరికీ మీ కృపా కాపుదల దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. ఈరోజు నేర్చుకుపోయే పాఠం పేరు అంశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఏడు మాటలు. సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు ఎన్ని మాటలు పలికారు? ఏడు మాటలు. అందులోని మనం మరి ఈ రోజున ఒక మాట, ఏంటి ఆ మాట అంటే మొదటి మాట. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన మొదటి మాట ద్వారా మనం ఏమి నేర్చుకోవాలి? మొదటి మాట ఆయన ఏమని చెప్పారు? యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పారు. తండ్రి వీరిని ఏమని చెప్తున్నారు యేసుక్రీస్తు ప్రభువారు? క్షమించు అని చెప్తున్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారిని వాళ్ళు హింసిస్తున్నా కొడుతున్నా ఆయన చెప్తున్న విషయం ఏంటి అని అంటే క్షమించుట.
మనం ఈ రోజున మొదటి మాట అంటే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఈ మొదటి మాటలోని మొదటి మాట ద్వారా మనం నేర్చుకోబోయే విషయాలు మూడు విషయాలు ఉన్నాయి. ఏంటా మూడు విషయాలు అంటే, ఒకటి, క్షమాపణ హృదయం కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలండి? క్షమాపణ హృదయం కలిగి ఉండాలి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో, మా రుణాస్తులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములు క్షమించుము అనని చెబుతున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే క్షమించి ఉన్నారో అదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తుని నమ్ముకొని క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన ప్రతి ఒక్కరూ కూడా కలిగి ఉండవలసిన విధానం ఏంటంటే క్షమాపణ హృదయం కలిగి ఉండాలి అని చెబుతున్నారు. రెండో విషయం ఏం చెబుతున్నారంటే శత్రువులను ప్రేమించాలి. యేసుక్రీస్తు ప్రభువారిని కొడుతున్నా, హింసిస్తున్నా, ఎన్ని చేస్తున్నా ఆయన ఏం చెప్తున్నారు? తండ్రి వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఏమని చెప్తున్నారంటే శత్రువులను ప్రేమించాలి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నలభై నాలుగో వచనంలో మీ శత్రువులను ఏం చేయమని చెప్తున్నారు? ప్రేమించుడి అని చెప్తున్నారు. క్రీస్తుని ధరించుకున్న వారు, క్రీస్తులోకి వచ్చిన వారు ప్రతి ఒక్కరూ కూడా క్షమి కలిగి ఉండవలసిన విధానం ఏంటంటే శత్రువులను ప్రేమించాలి. అంటే ఆ మొదటి మాట ద్వారా మనం నేర్చుకోబోయే విషయం ఏంటంటే, ఒకటి క్షమాపణ హృదయం కలిగి ఉండాలి. రెండవది శత్రువులను ఏం చేయాలి? ప్రేమించాలి. మూడవ విషయం చూస్తే హింసించు వారి కొరకు ప్రార్థన చేయాలి. అంటే యేసుక్రీస్తు ప్రభువారు అంటే ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని హింసిస్తున్నా ఆయన ఏం చెప్తున్నారు? క్షమించమని చెబుతున్నారు. అంటే హింసించు వారి కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనం, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. హింసించే వారి కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. వాళ్ళు మారాలని, వారి మనసు పొందాలని, క్రీస్తులో ఉండాలని వారి కోసం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నువ్వేదన్నా నువ్వు తిట్టినా కొట్టినా ఏది చేసినా మనిషి మారరు. ఏం చేయాలి వారి కోసం ఏంటనంటే ప్రార్థన చేయాలి. ఇక్కడ చెబుతున్న విషయం, క్రైస్తవుడు అంటేనే క్షమించువాడు. క్రైస్తవుడు అంటే ఏంటి? క్షమించువాడు. క్రీస్తు సిలువలో ప్రతి ఒక్కరిని క్షమిస్తూ తండ్రికి విజ్ఞాపన చేశాడు. అలాగే మన జీవితంలో కూడా మనం ఇతరులను క్షమిస్తూ ముందుకు ఏం చేయాలి? కొనసాగాలి. ఇతరులను ఇతరులను ఏం చేయాలి? ఆ క్షమించాలి. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఏడు మాటలు ఏంటా ఏడు మాటలు?
ఏంటి ఆ ఏడు మాటలు? మొదటి మాట ఏంటి? తండ్రి అంటే యేసు యేసు తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పారు. రెండో మాట ఏంటి? నేడు నువ్వు నాతో కూడా పరదేశులో ఉండు, నేడు నువ్వు నాతో కూడా నిశ్చయముగా పరదేశులో ఉండు అని దొంగతో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు.
పరదేశం
మూడో మాట ఏంటి? అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ ఆ ఆ తల్లి అని చెప్పారు. ఏమని చెప్పారు? అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని చెప్పారు. నాలుగో మాట ఏంటి? ఏలి ఏలి లాభా సబక్తని పలికి.
సబక్త
అంటే అర్థం ఏంటి?
నా దేవా నా దేవా నన్ను
నా దేవా నా దేవా ఆ నా చెయ్యి ఎందుకు విడిచావని. ఐదో మాట ఏంటి? దప్పికొనుచున్నాను. ఆరో మాట ఏంటి? సమాప్తమైంది. ఏడో మాట ఏంటి? తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను. ఈ మాటలు ప్రతి ఒక్కరూ కూడా మనసులో పెట్టుకోవాలి, ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. మొదటి మాట ద్వారా మనం ఏమి నేర్చుకోవాలి అని చెప్తున్నారంటే, ఒకటి ఏం కలిగి ఉండాలి? క్షమాపణ హృదయం కలిగి ఉండాలి. రెండు, శత్రువులను ప్రేమించాలి. మూడు, హింసించు వారి కొరకు ప్రార్థన చేయాలి. క్రైస్తవుడు అంటేనే ఎవరో క్షమించేవాడు. ఎందుకనంటే మన రాజు, మన నాయకుడు, మన హీరో, మనకన్నీ ఎవరో యేసుక్రీస్తు ప్రభువు. మరి ఆయన నమ్ముకున్న వారు, ఆయన పోలి నడిచేవారు, ఆయనలోనికి వచ్చిన వారు ప్రతి ఒక్కరూ కూడా ఆయన లక్షణాలు కలిగి ఉండాలి. అంటే ప్రతి ఒక్కరిని ఏం చేయాలంటే, ఏమని చెప్తున్నారు ఇక్కడ? సందర్భాన్ని బట్టి చేయాలి. ఏం చేయాలి? ఆ? ఏం చేయాలండి? సందర్భాన్ని బట్టి, ఒక్కొక్క వ్యక్తిని బట్టి చేయాలి. అందరినీ ఒకే విధంగా కాదు, ఒక్కొక్క వ్యక్తిని బట్టి చేయాలి. ఏం చేయాలి? క్షమాపణ హృదయం కలిగి ఉండాలి. తర్వాత శత్రువులను ఏం చేయాలి? ప్రేమించాలి. అంటే ఒక్కొక్క వ్యక్తిని బట్టి హింసించే వారి కొరకు ఏం చేయాలి? ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. శత్రువును ప్రేమించాలి, హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి. అంటే వాళ్ళు ఏ విధంగా అయితే నీ జీవితం నీ విషయంలో కలిగి ఉంటారో వారిని ప్రేమించాలి, వారి కోసం ఇంకో ఉంటారు, వారి కోసం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఈ విధంగా కలిగి ఉండాలి. క్రైస్తవుడు అంటేనే క్షమించేవాడు. క్రీస్తు ఎలాగైతే క్షమించారో అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా క్షమాపణ కలిగి ఉండాలి. గద్దించే సమయంలో యేసుక్రీస్తు ప్రభువు గద్దించారు, కోప్పడే సమయంలో కోప్పడ్డారు, క్షమించే సమయంలో ఏం చేశారు? క్షమించారు. ఇవన్నీ కూడా దైవ చిత్తానుసారంగా యేసుక్రీస్తు ప్రభువారు చేశారు. అలాగే దేవుని పనిలో దైవ చిత్తానుసారంగా మనం నడుచుకునే వారిగా కొండ. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.